హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా మన తులసి చెట్టు అండి. ఇంతకుముందు చాలా గుబురుగా ఉండేదన్నమాట. ఈ మధ్య ఏమైందో ఏమో తెలియదు కానీ కొమ్మలంతా కూడా చూసారా, కొమ్మలకి అసలు ఆకులు అనేవి లేకుండా అయిపోయాయి. చివర్లో మాత్రమే ఆకులు ఉంటున్నాయండి. సో అందుకోసమనే నేను ఈరోజు కొమ్మలు అయితే కట్ చేద్దాం అనుకున్నాను. మరి కొమ్మలు కట్ చేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మెయిన్ మనం కొమ్మలు కట్ చేసిన వెంటనే ఏ చెట్టుకైనా సరే, ఈ చెట్టుకని కాదు, కొమ్మలు కట్ చేసిన వెంటనే మనం ఆ కొమ్మలన్నీ కూడా వాటర్తో తడపాలండి. మనం ఎక్కడైతే ప్రూనింగ్ చేసింటామో అక్కడంతా కూడా వాటర్తో తడిపితే కొమ్మలు అనేవి తొందరగా డ్రై అయిపోకోకుండా గ్రీన్గా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అంటే మనం ఎక్కడైతే ప్రూనింగ్ చేసింటామో అక్కడ ఎండిపోకోకుండా కొమ్మలు అలాగే పచ్చగా ఉండి కొత్త చిగుర్లు వెంటనే రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రజెంట్ అయితే నేను ఈ మన తులసి చెట్టుకి కొమ్మలు కట్ చేయబోతున్నా అండి. మనం ఈ తులసి చెట్టుకి కొమ్మలు కట్ చేసేటప్పుడు కూడా ఏ వారం కట్ చేస్తున్నాం, ఏ టైంలో కట్ చేస్తున్నాం అనేది కూడా చూసుకోవాలండి. ఈవినింగ్ టైం అయితే అసలు కట్ చేయకూడదు, ఏ రోజైనా సరే, అది సండే కానీ వేరే ఏ రోజైనా సరే ఈవినింగ్ టైము తులసి చెట్టుకి ఎప్పుడు కూడా కొమ్మలు కట్ చేయకూడదండి. మనం ఎంతసేపు ఉన్నా మార్నింగ్ టైం కానీ, లేదంటే ఎర్లీ మార్నింగ్ కానీ, లేదంటే టెన్ ట్వెల్వ్ ఆ లోపలే కట్ చేయాలన్నమాట. ఓకే, మరి ఇప్పుడైతే నేను కొమ్మలు కట్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. చూసారు కదా, చెట్టు అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంతకుముందు నేను తులసి పూజ చేసినప్పుడు గుబురుగా ఉండిందనమాట. అంటే మొత్తం గొడుగులాగా చాలా బాగుండింది. ఇప్పుడు కూడా చూస్తున్నారు కదా, చాలా వెడల్పు అయితే ఉంది కానీ గుబురుగా అయితే రావట్లేదు. ఆకు మొత్తం కూడా రాలిపోయింది. ఇక్కడున్న ఆకంతా కూడా చూడండి, ఒట్టి కొమ్మలు మాత్రమే మిగిలిపోయాయి. అసలు ఎక్కడ కూడా ఆకు అనేది కనిపించట్లేదు అనమాట. కొమ్మల చివర్లో ఆకులు అనేటివి ఉన్నాయి. సో కాబట్టి ఇప్పుడు మనకి తులసి చెట్టు గుబురుగా రావాలంటే మనం ప్రజెంట్ చేయాల్సిన పని కొమ్మలు కట్ చేయడం అండి. అదైతే నేను ఇప్పుడు చేస్తున్నాను. యాక్చువల్గా అయితే నేను చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నా అండి, కట్ చేయాలా వద్దా, కట్ చేయాలా వద్దా అని. ఎందుకంటే నాకు కూడా కట్ చేయాలనిపించట్లేదు. కాకపోతే చెట్టు గుబురుగా రావాలి కాబట్టి కట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మీరు చూసారా, ఇంత పొడవు ఉంది ఈ కొమ్మ, ఇక్కడ నుండి ఇలా పొడవుగా వచ్చింది చూడండి. ఒక్క ఆకు లేదు ఎక్కడే కానీ, చివర్లో మాత్రమే ఒక్క ఆకు ఉంది దీనికి. సో ఇలా ఉండడం వల్ల చెట్లు నెక్స్ట్ కొత్త చిగుర్లు రావాలన్నా రావన్నమాట. అందుకోసమనే ప్రజెంట్ అయితే నేను ఈ చెట్లను అన్నింటినీ కూడా కొమ్మల్ని ఇలా కట్ చేస్తున్నాను. ఇవి పూర్తిగా ఎండిపోయాయి కాబట్టి సిజర్కి అసలు తెగట్లేదు. నేను పెద్ద సిజర్ తీసుకొని కట్ చేయాలన్నమాట. చూడండి, ఈ కొమ్మ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇంత పెద్ద కొమ్మగాను ఆకులు చూడండి ఎక్కడా కూడా సరిగా లేవు. సో ఇలా ఉండడం వల్ల అసలు చెట్టు అనేది గుబురుగా రాదు. నెక్స్ట్ వేరే కొత్త చిగురు రావాలన్నా రావన్నమాట. అందుకే నేను ఇప్పుడు కొమ్మలన్నీ కట్ చేస్తున్నాను.
ఇక్కడ మీరు చూసినట్లయితే మధ్యలో కింద నుండి ఒక చిన్నది ఇలా వచ్చింది చూడండి చెట్టు. ఎలా ఉందో ఈ చెట్టు అసలు, సింగిల్ కొమ్మ కింద నుండి ఒకటే కొమ్మలాగా వచ్చేసింది అనమాట. ఇక్కడ ఒకటి రెండు కొమ్మలు వచ్చాయి ఇలా. సో ఇప్పుడు నేను దీన్ని కూడా కట్ చేయబోతున్నాను. చాలా వరకు తులసి చెట్టు డైలీ మార్నింగ్ టైమ్స్ వాటర్ వేయడం వల్ల కొంచెం మనం వేరే ఎలాంటి కేర్ తీసుకోకపోయినా, అంటే దీనికి ఎరువులు అలా వేరే ఏ కేర్ తీసుకోకపోయినా కూడా హెల్తీగానే ఉంటుందండి. కాకపోతే ఇలా కొమ్మలు ఎప్పుడైతే ఎండిపోతూ ఉంటాయో అలాంటప్పుడు మాత్రమే మనం కేర్ తీసుకొని నెక్స్ట్ కొత్త కొమ్మలు మంచిగా రావాలంటే మనం ఈ పాత కొమ్మలన్నింటినీ కూడా ఇలా కట్ చేయాలన్నమాట. చూసారా, కింద వైపు అంతా కూడా కట్ చేశాను. ఇంకా ఈ సైడ్కి ఉన్నాయి కొమ్మలు, ఇవి కూడా కట్ చేస్తే అసలు కొమ్మలు ఈ చిన్న సీజర్తో అసలు తెగట్లేదండి. చాలా రఫ్గా ఉన్నాయి, అంటే కొంచెం బాగా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. చూసారు కదా, కింద వైపు అంతా కూడా ఇలా కట్ చేశాను. దీనికి కొత్తగా గుబురుగా చిగుళ్ళు వస్తాయన్నమాట. సో కింద వైపు అంతా ఇలా కట్ చేశాను. ఇంకా పైన వైపు ఉందండి. యాక్చువల్గా అయితే చెట్టు కట్ చేయడం నాకు అస్సలు ఇష్టం లేదండి. కాకపోతే ఇది గుబురుగా రావాలంటే తప్పదు కదా, సో అందుకోసమని అయితే కట్ చేస్తున్నాను. చాలా బాధ అనిపిస్తుంది ఇన్ని రోజులు పెంచి ఇప్పుడు కట్ చేయడం అనేది. కానీ ఇప్పుడు కట్ చేసామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ సీజన్ అంటే మళ్ళీ మనకి తులసి పూజకి కానీ వరలక్ష్మి పూజకి కానీ ఏదైనా పూజకి మనం తులసి పెట్టుకోవాలి అనుకుంటే అప్పటికంతా మంచిగా గుబురుగా వస్తుందన్నమాట. ఓకే అండి, మరి ఫైనల్గా చూసారు కదా తులసి చెట్టు అయితే ఇలా ఉందన్నమాట. ఈ ఫైనల్లో ఉన్న కొమ్మలు వదిలేద్దాం అనుకున్నాను, కాకపోతే వీటికి కూడా చూసారా ఆకులు ఎక్కడ కూడా కనిపించట్లేదు. సో అందుకే వీటిని కూడా కట్ చేద్దామని చూస్తున్నాను. మరి వీటిని కూడా కట్ చేస్తే ఇంకా మొత్తం కింద నుంచి చిగుర్లు వస్తాయన్నమాట. ఫైనల్గా చెట్టు మొత్తం కూడా ఇలా కట్ చేసేసాను, ఎక్కడ కూడా కొమ్మలు లేకోకుండా. కట్ చేయాలంటే చాలా బాధ వేస్తుంది, కాకపోతే చెట్టు గుబురుగా రావాలి అంటే మనం ఈ మాత్రం కేర్ తీసుకోవాలన్నమాట. చూసారా, ఎక్కడ కూడా గ్రీన్ అనేదే లేదు, మొత్తం కూడా ఎండిపోయిన దానిలాగే ఉంది చూడండి చెట్టు. అయినా కూడా ఇది ఖచ్చితంగా చిగుర్లు వస్తుందండి. మరి ఇలా కట్ చేసాం కాబట్టి ఇప్పుడు మనం వీటి కొమ్మలు తడిచేలాగా వాటర్ వేయాలి. వాటర్ వేయాలి అంటే మనం మట్టి లూజ్ చేసి కొంచెం వాటర్ వేస్తే మంచిగా ఉంటుందన్నమాట.
నార్మల్గా అయితే ఎప్పుడు కూడా నాకు తెలిసినంత వరకు నేను ఎప్పుడు కూడా ఇంత పెద్దగా అయ్యేంత వరకు తులసి చెట్టు లేదండి. ఎందుకంటే కొంచెం అది ఏమైనా సరిగా లేకపోయినా కొద్దిగా వాడిపోయినా కూడా చెట్టు తీసేసి వేరే చెట్టు పెట్టేదాన్ని అనమాట. ఈసారి చాలా పెద్దగా పెరిగింది తులసి చెట్టు. సో పెరిగినా కూడా అంటే కుంపటి చాలా చిన్నగా ఉంది కదా, సో దీంట్లో వేర్లన్నీ నిండుకుపోయినట్లున్నాయి. చూసారు కదా, మట్టి కూడా చాలా టైట్గా అయిపోయింది. సో అందుకోసమని ఇప్పుడు మనం మట్టి లూజ్ చేసి ఇక్కడ వాటర్ వేసామనుకోండి, వేసిన వాటర్ అనేది వేర్లకి బాగా పడుతుందన్నమాట. చూసారు కదా, దీని లోపల మొత్తం వేర్లు చూడండి ఎలా వస్తున్నాయో బయటికి. ఇవన్నీ తులసి చెట్టు వేర్లని పైన వరకు ఉన్నవన్నమాట. సో పైననే ఇంత కనిపిస్తే లోపల చాలా ఉంటాయి ఇంకా వేర్లు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక వేరు పెద్ద వేరు కూడా బయటకు వచ్చింది. కుంపటి చాలా చిన్నగా అయిపోయింది. ఓకే అండి, చూసారు కదా, మరి మట్టి అంతా కూడా లూజ్ చేసేసాము. మరి మట్టి లూజ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం దీనికి వాటర్ అయితే వేద్దాము. వాటర్ వేస్తే ఈ కొమ్మలు చూసారా, ఈ కొమ్మల ఎడ్జెస్ అన్నీ ఇలా ఉండిపోయాయి. సో వీటికి కొద్దిగా పసుపు అలా అంటించేసి వాటర్ వేద్దాము. అప్పుడైతే మన కొమ్మ అనేది ఇక్కడితో ఎండిపోకోకుండా ఇలాగే పచ్చగా ఉండి మనం దీనిపైన వాటర్ వేసి అలాగే ఈ ఎడ్జెస్కి పసుపు పూసామనుకోండి, కొమ్మ అనేది ఎండిపోకోకుండా ఉంటుందన్నమాట. పసుపు అలా దీన్ని సేవ్ చేస్తుంది. సో కాబట్టి ఫస్ట్ మనం పసుపు కొద్ది కొద్దిగా వాటర్లో తడిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా ఇక్కడ కొమ్మలు అంటించేద్దాము. ఆ తర్వాత మనం దీనికి వాటర్ వేసేద్దాం. ఫైనల్గా చెట్టు అయితే ఈ స్టేజ్కి వచ్చేసిందండి. ఇప్పుడు చూసాక ఇలా కనిపిస్తుంది అనమాట. చూసారా స్టార్టింగ్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో. ఈ మొత్తం ఇంత తులసి ఆకంతా కూడా ఇంత కొమ్మలు, ఇన్ని కొమ్మలు తీసేసాను అనమాట. ఒక చెట్టుకి ఇన్ని కొమ్మలు, అదే గుబురుగా ఉనింటే ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. కాకపోతే ఈ చెట్టు గుబురుగా లేనందువలన నేను దీన్ని కట్ చేయాల్సి వస్తుంది. అందుకోసం ముందుగా మనం ఒక ప్లేట్లో కొద్దిగా పసుపు తీసుకుందాము. ఇలా కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత మనకి చెట్ల కోసం కాబట్టి ఆర్గానిక్ అయితే బాగుంటుందండి. కాకపోతే ఆర్గానిక్ దొరకని వాళ్ళు నార్మల్దే కానీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇలా కొంచెం పసుపు తీసుకొని దీన్ని వాటర్తో తడిపేస్తాను. చూసారు కదా, మొత్తం కూడా వాటర్తో తడిపేశాను. ఇప్పుడు మనం ఈ పసుపుని తీసుకెళ్ళి మనం ఎక్కడైతే కొమ్మలు కట్ చేసామో ఆ కొమ్మలకి వేసేద్దాం. ఓకే అండి, మరి ఫస్ట్ మనం చెట్టుకి వాటర్ వేసేసిన తర్వాత వాటర్తో ఈ కొమ్మలన్నీ తడిపేసిన తర్వాత తర్వాత పసుపు అంటిద్దాం. ఫైనల్లో ముందుగానే పసుపు అంటించేసామనుకోండి, ఆ చెట్టు కొమ్మలకి ఇలా వాటర్ వేసినప్పుడు అదంతా కూడా వెళ్ళిపోతుంది. చూసారా, ఇక్కడ నేను మట్టి లూజ్ చేయడం వల్ల వాటర్ వేస్తుంటే ఆరిపోతూ ఉంది లోపలికి. ఇలా ఫాస్ట్గా వాటర్ని పీల్చేసుకుంటుంది అనమాట మట్టి లూజ్ అవుతే. అంటే డైరెక్ట్గా వేర్లకు అందుతాయి అన్నమాట వాటరు. ఎక్కువసేపు స్టోర్ ఉండకుండా తొందరగా పీల్చేసుకుంటుంది మట్టి అంతా కూడా. ఇంకా లోపల వైపు ఎక్కువ వేర్లు నిండిపోయి ఉన్నాయి కాబట్టి ఇందులో వాటర్ ఎక్కువగా పీల్చుకోవట్లేదు. నెక్స్ట్ టైంకి మాత్రం నేను ఖచ్చితంగా ఈ కుంపటి చేంజ్ చేయాల్సి వస్తుందండి. ఎందుకంటే ఇందులో మట్టి తక్కువగా ఉంది, వేర్లు ఎక్కువగా ఉన్నాయి కదా. సో అందుకోసమనే వాటర్ కూడా ఎక్కువగా పీల్చుకోవట్లేదు అనమాట.
కాకపోతే ప్రజెంట్ అయితే నా దగ్గర వేరే కుంపటి లేదు, ఇంకా నేను తీసుకోలేదు. సో అందుకోసమని నేను ఇందులోనే ఉంచాల్సి వస్తుంది. కానీ దీనికి సరిపడా కేర్ తీసుకుంటే అప్పుడప్పుడు మట్టి లూజ్ చేస్తూ అలాగే పైన వైపు కొత్త మట్టి వేస్తూ ఉంటే మనకి ఆటోమేటిక్గా చెట్టు అనేది గ్రో అవుతుందండి. చూసారు కదా, మరి ఇప్పుడు నేను కొమ్మలన్నీ కూడా వాటర్తో బాగా తడిపేశాను. ఇప్పుడు ఫైనల్గా నేను ఈ కొమ్మలకి పసుపు ఎక్కడైతే నేను ప్రూనింగ్ చేశానో, ఇక్కడ ఎక్కడెక్కడైతే కొమ్మలు కట్ చేశానో అక్కడంతా కూడా పసుపు పూస్తాను. ఈ పసుపు అనేది ఆర్గానిక్ పసుపు అయితే మనకి ఎండు కొమ్మలకి బాగా పనిచేస్తుందండి. అంటే ఎక్కడైనా కూడా కొమ్మలకి ఎండు తెగులు వచ్చిందనుకోండి, అక్కడ ఇలా పసుపు రాసామనుకోండి తొందరగా క్యూర్ అయిపోతుంది అనమాట. చాలా మంచిగా పనిచేస్తుంది. నేను ఆల్రెడీ గులాబీ చెట్లకి ట్రై చేశాను, అది మీకు కూడా చూపించాను. ఎక్కడైతే పసుపు రాసానో అక్కడ కొత్తగా అంటే మొత్తం ఇలా మధ్యలో వచ్చేసింది అనమాట గులాబీ చెట్టుకి. ఇలా మధ్యలో ఎండు తెగులు అనేది వచ్చినప్పుడు నేను పసుపు ఎక్కడైతే రాసానో అక్కడ మళ్ళీ మొత్తం గ్రీన్గా కవర్ అయిపోయింది అంతా కూడా. పసుపు చెట్లకు చాలా బాగా పనిచేస్తుందండి. ఇదొక్కదానికని కాదు, పసుపు మచ్చ తెగులు కానీ అలాంటి వాటికి బాగా పనిచేస్తుంది అనమాట. ఎప్పుడైనా కానీ చెట్లకి ఏదైనా తెగులు వచ్చినా, లేదంటే అది బంక ఉంటుంది చూడండి జీడు, ఆ జీడు పట్టినా కూడా ఎప్పుడైతే పుల్ల మజ్జిగలో పసుపు వేసి చెట్లకి స్ప్రే చేసామనుకోండి చాలా బాగా పనిచేస్తుంది. నేను ఆల్రెడీ నా ఛానల్లో చాలాసార్లు కూడా అది చూపించాను నేను మీకు. ఒకవేళ ఎవరి వాళ్ళు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, వీడియోస్ కనిపిస్తాయి. ఆల్రెడీ నేను ట్రై చేశాను, ఆ తర్వాత రిజల్ట్ కూడా ఎలా ఉందో కూడా చూపించాను అందులో. ఓకే అండి, చూసారు కదా, మరి ఫైనల్గా మనం కొమ్మలన్నిటికీ కూడా పసుపు రాసేసాము. చూస్తున్నారు కదా, అన్ని కొమ్మలకి కూడా పసుపు రాసేసాను. మరి నెక్స్ట్ దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. చూసారు కదా, చెట్టు మొత్తాన్ని కూడా కట్ చేసి ఇలా పసుపు రాసి పెట్టాను. కాకపోతే మనం చెట్లకి వాటర్ వేసేటప్పుడు డైలీ కూడా ఇలా ఎప్పుడైతే ప్రూనింగ్ చేసామో, ఏ చెట్టుకైనా సరే ప్రూనింగ్ చేసిన తర్వాత మనం వాటర్ వేసేటప్పుడు కొమ్మలన్నీ తడుపుతూ వేయాలండి. మనం ఎప్పుడైతే కొమ్మలన్నీ తడుపుతూ వేస్తామో అప్పుడు తొందరగా చిగుర్లు వస్తాయన్నమాట. సో కాబట్టి మనం డైలీ వాటర్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అనేది తీసుకోవాలి. కొమ్మలన్నీ తడుపుతూ వాటర్ వేయాలన్నమాట. తొందరగా చిగుర్లు వచ్చి మంచిగా గుబురుగా వస్తుంది చెట్టు కూడా. అలాగే వన్ వీక్ ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మట్టి లూజ్ చేసి వాటర్ వేస్తూ ఉండాలి. ఎందుకంటే డైరెక్ట్గా వేర్లకు పట్టుకోవాలి, వాటర్ బాగా వెళ్ళి మంచి ఎనర్జీ అనేది రావాలి చెట్టుకి, మంచి గ్రోత్ అనేది ఉండాలి అంటే మనం ఈ కేర్ అన్ని తీసుకోవాలన్నమాట. ఓకే అండి, మరి చూసారు కదా, ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.